రేపు కార్తీక పౌర్ణమి కదా, సో మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే వెలిగిస్తాను morning మార్నింగే. సో ఏమేమి వస్తువులు కావాలనో అన్నీ అయితే తీసుకుపోదామని చెప్పి మార్కెట్కి అయితే వచ్చినాం. ఇక్కడ రకరకాల దీపాంతలు ఉన్నాయి, ఒక్కొక్కటైతే మస్తు గమ్మత్తున్నాయి చూడ్డానికి. అందుకు ఒకసారి మీకోసం చూపిద్దామని చెప్పి చూపిస్తాను. ఉసిరికాయలు అయితే రాసులు పోసిర్రు, గుమ్మడికాయలు, బూడిది గుమ్మడికాయలు ఉన్నాయి, ఇంకా రాస గుమ్మడి కూడా ఉన్నాయి. నేనైతే నాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నా. మూడు వందల అరవై ఐదు వత్తులు, ఇంకా దీపాంతలు కూడా తీసుకున్నా ఉసిరికాయలు పెట్టడానికి. ఉసిరికాయ దీపం వెలిగించడానికి పువ్వత్తులు కావాలి, అవి కూడా తీసుకున్నాం.
వాడే
లైట్స్ షాప్ అట ఇది. ఆల్ టైప్స్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి. దీపావళి కోసమే పెట్టారు ఈ షాప్ నాకు తెలిసి, బట్ మస్తు ఉన్నాయి లైట్స్.
ఏ షాపింగ్ వచ్చినా మా ఐస్ క్రీమ్ అయితే తెడిచి పెట్టారు. ఫస్ట్ వచ్చి కూర్చున్నది ఐస్ క్రీమ్ కోసం. చిత్తల్ని డాడీ ఐస్ క్రీమ్ ఆర్ఓఎసి రోజు. నీకు ఐస్ క్రీమ్ అద్దా? ఎందుకే? జలుబు అవుతుంది కదా, దగ్గ వస్తుంది కదా. ఇప్పటికే జ్వరం వచ్చింది రిషాన్కు. రిషాన్ వేరేది తింటాడట. ఏం తింటావు? అవేంటి పొటాటో తింటావా? మేము స్ప్రింగ్ పొటాటో కొన్నట. రిషాన్ ఫ్లవర్ ఆనియనా ఏంటిది అది? ఫ్లవర్ ఆనియన్ కావన్నట రిషాన్కి. మార్కెట్ మొత్తం కార్తీక పౌర్ణమి హవా నడుస్తుంది. ఇక్కడ చూసిన పువ్వులు, వత్తులు, దీపాలు, నూనెలు మొత్తం ఇవే కనబడుతున్నాయి. మార్కెట్ మొత్తం ఉసిరికాయలు, ఉసిరి చెట్లు, మామిడాకులు అన్ని అమ్ముతారు. కానీ ఏ పండుగ అప్పుడు ఆ పండుగ చేసుకుంటేనే మస్తు ఖుషి అనిపిస్తుంది అన్నట్టు. మా చిట్టుతల్లి ఎప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా అల్ల సగం నేనే తింటా. నేనేమో ఐస్ క్రీమ్. ఆ రిషాన్ నీ స్ప్రింగ్ పొటాటో వచ్చేసిందిరా, తింటావా? తిను, పట్టుకో.
పట్టుకోవా, మెల్ల కాలుతుంది.
సాస్.
మెల్ల మెల్ల మెల్ల. ఎట్లుందిరా? సూపర్ ఉందా?
రిషాన్కు నచ్చలేదట పాపం. మా పిల్లలు బయట ఫాస్ట్ ఫుడ్ అస్సలు తినరు, కానీ వాళ్ళు మిగిల్చిందంతా నేనే తింటా. లావైతన్నావు లావైతన్నావు అంటే గారా మరి, ఇందుకే లావైతన్నా. పాపం మా ఆయన తెచ్చుకున్న సమోసా కూడా నేనే తింటున్నా. ఇక కార్తీక పౌర్ణమి రోజు త్రీ కట్ల లేచిన ఇంట్లో పనులన్నీ వేసుకొని స్నానం చేసి దేవునికి ఇంట్లో దీపం ముట్టించుకొని తులసి చెట్టు దగ్గరికి అయితే వచ్చిన. ఇక దీపాలు ముట్టియడానికి ఒక పీట తీసుకొని ఆ పీటకు మొత్తం పసుపు రాసి మంచిగా పద్మ ముగ్గు అయితే వేస్తాను. పాపం మా ఆయన కూడా మార్నింగే లేచిండు నా కోసం వీడియో తీయడానికి. పద్మ ముగ్గు వేయడం అయితే అందరికి వచ్చు కదా, ఈజీనే. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత తమలపాకులు ఉంటే తమలపాకులు తీసుకోండి, లేకపోతే ఏ ఆకులు అయితే ఆ ఆకులు తీసుకోండి. ఎన్ని దీపాలు వెలిగిస్తే అన్ని ఆకులు పెట్టుకుంటాను అనమాట.
చుట్టూ కూడా దీపాలు పెట్టుకుంటున్నా. సో అందుకనే చుట్టూ ఆకులు అయితే పెట్టుకున్నా. చుట్టూ ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఉసిరి దీపాలు, పిండి దీపాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అన్నమాట. అందుకే మనం ఈ దీపాలు అయితే పెట్టుకుంటాం. అందరికంటే ముందుగా మనం గణపతిని అయితే పూజించాలి. అందుకే పసుపుతోని గణపతిని చేసుకుంటున్నా. ఒక గంట ముందే నేను ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల్ని, పువ్వొత్తుల్ని నేను నూనెలో నానబెట్టుకొని పెట్టుకున్నా. ఎంత ఎక్కువసేపు నానితే అంత ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. సో అందుకనే ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్నా. నా వత్తులు, మా వారి వత్తులు రెండు ఒకే దగ్గర కలిపి పెట్టిన, పైన కర్పూరం వేసిన తొందరగా వెలగడానికి. ఇక పూలతోని మంచిగా అలంకరించుకోవాలి దీపాలను. మంచిగా ముద్దు కనబడతాయి దీపాలల్ల పువ్వులు. తులసి చెట్టును కూడా మంచిగా అలంకరించుకోవాలి, ఎందుకంటే పూలతోనే మనకు అందంగా కనబడతాయి దీపాలు. ఇక అలంకరణ అంతా అయిపోయిన తర్వాత మా ఆయన దబ్బున పోయి స్నానం చేసి వచ్చిండు దీపాలు ముట్టియడానికి. యాక్చువల్ గా ఇంటి యజమాని దీపాలు ముట్టిస్తే ఇంకా చాలా మంచిదట. సో అందుకని నేను మా వారిని లేపి మరీ దీపాలు ముట్టిస్తున్నా. పాపం ఎక్కువ పూజలు ఏం చెయ్యరు, ఇక నేను పొద్దున్న లేపి మరీ పూజ చేయించిన ఆయనతోని. ఇంట్లో పూజ కంప్లీట్ కాగానే టెంపుల్కి వెళ్ళినా, మాకు టెంపుల్ దగ్గరే అన్నమాట. టెంపుల్లో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే వెలిగించిన. కార్తీక మాసంలో చాలా మంది దీపాలు వెలిగిస్తూ ఉంటారు శివాలయంలో. చూసిండ్రు ఎంత మంది ఎన్ని దీపాలు వెలిగించేసారో నాకంటే ముందే. నెక్స్ట్ గుడి లోపలికి వెళ్ళిన దర్శనం కోసం లోపల చాలా మంది దీపదానం చేస్తారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే చాలా మంచిదట. సో చాలా మంది దీపదానం చేయడం అయితే నేను చూసిన. ఇక గుడి లోపలనైతే ఫుల్ రష్, మస్తు మంది ఉన్నారు morning నుండి. ఈ రోజు శివాలయంలో అలంకరణ అయితే ఇట్లా చేసిర్రు. ప్రతి సోమవారం ఇట్నే చేస్తారు. ఈవినింగ్ కూడా శివాలయంలో మనకు ప్రత్యేకమైన పూజ ఉందన్నమాట కార్తీక పౌర్ణమి రోజు. సో అందరం అయితే దీపాలు పట్టుకొని వచ్చినాం. కలర్లు వేసి ముగ్గులు అయితే మంచిగా వేసిర్రు. పూజ అంతా అయిపోయినాక ఈ ముగ్గులల్లో దీపాలు పెట్టుడు అన్నట్టు. పూజకి చాలా మంది వచ్చిండ్రు.
నాముపమశ్రవస్తమౌ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనౌ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఆ చక్ర
వచ్చిన భక్తులందరికీ అభిషేకం చేసే అవకాశం ఇచ్చిండ్రు.
యాశ్చ తే స్వస్తైషవః పరాత కర్మ చ మే శక్తిశ్చ మేద్ధశ్చ మ ఏమశ్చ యో రుద్రో అగ్నో యోప్స్యవోషధీంతవే తాని యజ్ఞస్య వాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహా, మృత్యవే స్వాహా.
దయాసాగరా నిగమాగమనుత మందిరా నగజా మానస సుందర పగజూపగనీగగు మోము జూపరా జగదోద్ధారక జయ మీరా భవహర. అష్టమూర్తహే భుజంగహారమకుట శోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం జయ. గట్టిగా మంగళం వామదేవాయ పంచ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ మా పాహి మంగళం.
అక్కడికి వచ్చిన అందరు భక్తి శ్రద్ధలతోని పాటలు పాడుకుంటూ మరీ దీపాలు వెలిగించారు.
కార్తీక పౌర్ణమి దీపాల కాంతులతోని ఆ ముగ్గులు ఇంకా వెలిగిపోయినాయి.
అండ్ మేము కూడా దీపాలు వెలిగించేసినాం, చిట్టల్లి కూడా దీపాలు వెలిగించింది. అండ్ ఎట్లుంది ఫ్రెండ్స్ మా వీడియో, నచ్చిందా? అయితే please like, share and subscribe.